ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోను, కామెంట్స్లోనూ, గురువుగారు మేము అన్ని పూజలు చేయలేము, కానీ కొంత సమయాన్ని ఏదైనా నామా జపం చేయడానికి మాకు సరిపోతుంది, అలాగే నిత్యం చేసుకోవడానికి ఏదైనా తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. మన పురాణాల్లోనూ శాస్త్రాల్లో ఒక 11 నామాలు ఉన్నాయి. ఈ 11 నామాలు చేస్తే ప్రతిరోజు మీకున్న సమయాన్ని బట్టి చేస్తూ ఉంటే మీ మనసులో ఉన్న సమస్త కోరికలు నెరవేరుతాయి. ఆ 11 నామాలు ఏంటో మీకు చెప్తాను. ఓం శివాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం గణపతియే నమః, ఓం కార్తికేయాయ నమః, ఓం దేనేశ్వరాయ నమః, ఓం ధర్మాయ నమః, ఓం గంగాయ నమః, ఓం తులసియే నమః, ఓం రాధాయ నమః, ఓం లక్ష్మీయే నమః, ఓం సరస్వతియే నమః. ఈ నామాలు చేస్తే ఖచ్చితంగా